హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో రెసిపీ bachalikura pappu అండి. చాలా బాగుంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా యూజెస్ అని ఉంటాయి, విటమిన్లు ఖనిజాలు ఉంటాయి. అంతేకాకుండా మనం పప్పుతో కలిపి వండుతాం కాబట్టి మనకి ఇందులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ముందుగా నేనైతే ఒక కప్పు వరకు అయితే పప్పు తీసుకొని వాష్ చేశానండి. మనం బచ్చల కూర కూడా మనము కట్ చేసుకొని వాష్ చేసుకొని ఈ విధంగా కుక్కర్లో వేసి బాగా ఉడికించుకోవాలి. మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకుంటే మనకి పప్పు పప్పు మరి బచ్చల కూర అనేది చాలా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఈ విధంగా విజిల్ మూత పెట్టేసి విజిల్ పెట్టేయాలి. పెట్టుకొని మూడు లేదా నాలుగు విజిల్స్ అయితే సరిపోతుందండి. లేకపోతే ఇంకెక్కువగా అయితే మెత్తగా అయిపోతూ ఉంటుంది పప్పు అనేది. ఈలోపు పప్పు ఉడికేలోపు మనమైతే చింతపండు కూడా నానబెట్టుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసుకుంటే బచ్చల కూర పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మనకి బచ్చల కూర తినడం వల్ల కాల్షియం అధికంగా ఉంటుంది కాబట్టి ఎముక ఎముకలకు మన బోన్స్కి కూడా బలంగా ఉంచడంలో తోడ్పడుతుంది అనమాట. గుండెకు సంబంధించి కూడా చాలా బాగుంటుంది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి అండ్ నియాసిన్, సెలీనియం కూడా గుండెకి ఎంతో మేలు చేస్తాయి అన్నమాట. అంతేకాకుండా మనం పప్పు పప్పునైతే ఈ విధంగా బాగా ఉడికించుకొని దాల్ మ్యాషర్తో అయితే మెత్తగా రుబ్బుకోవాలి. మనకి బచ్చల కూర అనేది ఎంత ఉడికించినా కూడా ఉడకనట్టే అనిపిస్తుందండి, కానీ తింటే మాత్రం చాలా ఉడికిపోతుంది. చూడ్డానికే మాత్రం అలా ఉడకనట్టు అనిపిస్తుంది అనమాట. సో ఆ విధంగా చేసుకున్న తర్వాత ఒక కడాయి లేదా బౌల్ తీసుకొని పోపు అయితే చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా పోపు చేసుకొని పసుపు కూడా కారం కారం కూడా వేసేసుకోవాలి. కావాలనుకుంటే మూడు నాలుగు వెల్లుల్లి కూడా దంచి వేయండి. ఈలోపు పోపు అయ్యేలోపు మనమైతే చింతపండు రసాన్ని అయితే బచ్చలి బచ్చల కూర పప్పులో అయితే కలపాలి. ఈ విధంగా కలుపుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలన్నమాట. అంతేకాకుండా మనం బచ్చల కూర పప్పు తినడం అనేది చాలా ఇమ్యూనిటీ పవర్ని కూడా మనం గెయిన్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో సి విటమిన్ కూడా విటమిన్లు సి విటమిన్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఫైబర్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల మనకి జీర్ణక్రియ అనేది చాలా ఈజీగా జరుగుతుందన్నమాట. ఈ విధంగా పోపు చేసుకున్న తర్వాత చిన్నపాటి ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఉడికి ఆయిల్లో ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడికించుకున్న తర్వాత మనకి అర అర టీ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకొని ఆ విధంగా ఉడికించుకోవాలి. కావాలి అనుకుంటే మీరు ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోండి. నెక్స్ట్ నేనైతే ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి కూడా యాడ్ చేశాను. ఈ టైంలో మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి బచ్చల కూర పప్పునైతే యాడ్ చేసుకుంటే బాగా మిక్సింగ్ చేసుకోండి. ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అలా సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, లేదా సిమ్లో పెట్టేసి ఉంచేయండి. రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్నట్టయితే మనకు కావాల్సినటువంటి బచ్చల కూర పప్పు అనేది రెడీ అయిపోతుంది. అంతేకాకుండా బచ్చల కూరలో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్లు చర్మ ఆరోగ్యాన్ని కూడా ఎంతో మెరుగుపరుస్తాయి. చాలా వరకు అయితే ఏజ్ పడుతున్న కొద్దీ చాలా వరకు అయితే చర్మం అనేది ముడతలు పడిపోతూ ఉంటుంది కదా. సో ఇది దీన్ని తీసుకోవడం వల్ల అవి అనేది చాలా తక్కువగా చూసుకోవచ్చు అనమాట మనల్ని. అంతేకాకుండా బచ్చల కూరలో ఉండ ఉండేటటువంటి పోషకాలు కదా, పోషకాలు ఉంటాయి. మెదడు పనితీరును కూడా మెరుగుపరిచి జ్ఞాపక శక్తిని కూడా పెంచుతాయి అన్నమాట. ఇది అండి ఇన్ని విధాలుగా మనకు బచ్చల కూర తింటే హెల్త్ బెనిఫిట్స్ ఇన్ని ఉన్నప్పుడు మనం ఎందుకండి అవాయిడ్ చేయాలి? సో వీక్లీ వన్స్ మనం బచ్చల కూర పప్పుని కూడా మన డైట్లో చేర్చుకుందాం, చాలా బాగుంటుంది. హెల్త్కి ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి పిల్లలకు కూడా, పెరిగే పిల్లలకు కూడా చాలా ఈ విధంగా చేసి పెట్టినట్లయితే చాలా బాగుంటుంది. ఇందులోకి కావాలనుకుంటే తరిగినటువంటి కందిపప్పుని.